Audio Jungle.
అన్ని రోజులుగా జరుగుతున్నటువంటి పరిణామాల్ని, పరిస్థితుల్ని ఆంధ్రప్రదేశ్ మొత్తం గమనిస్తూ ఉన్నారు. మరి జనసేన పార్టీ అధ్యక్షులు, ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు అయినటువంటి గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రం కానీ ప్రపంచమంతా కూడా ఎంతో పవిత్రంగా భావించేటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో జరుగుతున్నటువంటి అక్రమాల మీద కానీ, గత ప్రభుత్వం టైంలో జరిగినటువంటి లడ్డూ విషయం మీద కానీ, అప్పుడు పాలకులు చేసినటువంటి తప్పులు ఏమైతే ఉన్నాయో ఆ తప్పుల యొక్క శిక్షలు ప్రజలకి కానీ ఆయన యొక్క భక్తులకు కానీ తగలకుండా ఉండడం కోసం ఎంతో బాధ్యత గల వ్యక్తిగా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్షని పదకొండు రోజులు తీసుకోవడం జరిగింది. ఈ దీక్షలో భాగంగా సనాతన ధర్మం పరిరక్షణ కోసం అన్ని మతాల్ని గౌరవించే విధం ఈ సనాతన ధర్మం యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ ఏదైతే పాలకులు ఉన్నారో గతంలో ఎంత బరితెగించి చేసినటువంటి అవినీతి, లంచగొండెలు లంచగొండితనంతో భ్రష్టు పట్టించారో ఈ దేవాలయాల్ని, వాటిల్ని మళ్ళీ పునరుద్ధరించి పూర్వవైభవం తీసుకురావడంలో భాగంగా హిందూ మతం కానీ సనాతన ధర్మం కానీ పరిడి వెళ్ళే విధంగా ఈ ప్రపంచం అంతా సుఖ సంతోషాలతో ఉండాలనేటువంటి ఒక పవిత్రమైన ఆశయంతో పవన్ కళ్యాణ్ గారు పదకొండు రోజుల పాటు ప్రాయశ్చిత్త దీక్ష తీసుకోవడం.